అదేదో ఒక సినిమాలో ఉంటుంది, ఒకరిని చంపేసి యాక్టర్ ప్రకాష్ రాజ్ మళ్ళీ అతనికే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అతనికే నివాళి అర్పించి పూలదండ వేస్తారు. సేమ్ ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలి చూసినా కూడా నాకెందుకో ఆ సినిమా ఆ సీన్ అనేది బాగా గుర్తొచ్చింది. పోలింగ్కి 4-5 రోజుల ముందు కీలకమైన అధికారులను మార్చి కనీసం ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని ఆ ప్లేస్లోకి తీసుకొచ్చింది ఎవరు? హింస అంత ఆ స్థాయిలో జరుగుతూ ఉంటే కనీసం రివ్యూలు చేయకుండా, కనీసం వాటిని ఆపకుండా చేష్టలు ఉడిగిపోయి చూసింది ఎవరు? ఇప్పుడు మళ్ళీ దాని మీద చర్యలు తీసుకోవాలి, వాటి మీద విచారణ చేయాలని చెప్పి 13 మందితో వినీత్ బ్రిజ్పాల్ ఐజీ తన నేతృత్వంలో 13 మందితో ఇప్పుడు మళ్ళీ సిట్ వేస్తున్నది ఎవరు? నాకు అర్థం కాలే. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని రాళ్లతో కొట్టండి అని చెప్పి మాట్లాడినప్పుడు సైలెంట్గా ఉన్న ఎలక్షన్ కమిషన్, జగన్ గారి మీద రాళ్ల దాడి జరిగినప్పుడు సైలెంట్గా ఉన్న ఎలక్షన్ కమిషన్, జగన్ నిన్ను చంపితే దిక్కెవరు, ఏం చేస్తావని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను అని చంద్రబాబు పబ్లిక్ మీటింగ్లోనే కమెంట్ చేసినప్పుడు సైలెంట్గా ఉన్న ఎలక్షన్ కమిషన్ పూర్తిగా దుష్ప్రచారాలు, తప్పుడు ప్రచారాలను అటు విపక్షాలు చేస్తూ ఉంటే ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడుతూ ఉంటే సైలెంట్గా ఉన్న ఎలక్షన్ కమిషన్ ఐవీఆర్ఎస్ కాల్స్ చేయకూడదు అని చెప్పి ఏదో నామకే వాస్తవగా ఉత్తర్వులు ఇచ్చి అయినా కూడా వాళ్ళు పోలింగ్ జరిగే ఆ టైంకి కూడా వరుస పెట్టి ఆ కాల్స్ చేస్తూ ఉన్నా కూడా చేష్టలు విడిపోయి చూసినటువంటి ఎలక్షన్ కమిషన్, పురంధరేశ్వరి ఏ లిస్టు చెబితే ఆ లిస్టు ప్రకారమే అధికారులను నియమించినటువంటి ఎలక్షన్ కమిషన్, ఆ లిస్టు ప్రకారమే నియమించిన ఎలక్షన్ కమిషన్ చివరికి అంత తీవ్ర స్థాయిలో హింస జరిగితే వైసీపీ నాయకులు టార్గెట్గా ఆ స్థాయిలో పోలీసులు రెచ్చిపోతే, తెలుగుదేశం పార్టీ శ్రేణులు రెచ్చిపోతే చూస్తూ సైలెంట్గా ఉన్న ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు మళ్ళీ 13 మందితో సిట్ నియమించేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, అవసరమైతే కొత్త ఎఫ్ఐఆర్లు పెట్టండి, కొత్త సెక్షన్లు పెట్టండి అని చెప్పి ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం చూసి నాకు కరెక్ట్గా ఆ సీనే గుర్తొచ్చింది. 4-5 రోజుల ముందు పోలింగ్ ముందు డీజీపీలను మార్చేసి, ఎస్పీలను మార్చేసి, కలెక్టర్లను ట్రాన్స్ఫర్ చేసి, ఆ ఎస్పీలు కావాల్సిన డిఎస్పీలను వేసుకొని, సిఐలు వేసుకొని, ఎస్ఐలను వేసుకొని మొత్తం ఒక విశృంఖలత్వానికి పాల్పడితే చేతులు విడిపోయి చూశారు. ఇప్పుడు చర్యలంట, ఏం చర్యలు తీసుకుంటారో చూద్దాం.